Welcome to Remix King channel. శివుడి కోపాన్ని తట్టుకోవడం ఎవరి తరము కాదు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు, బ్రహ్మదేవుడు కలిసి వచ్చిన శివుని కోపాన్ని తట్టుకోలేరు. అందుకే శివుడు తన మూడో కన్ను తెరిస్తే ఈ ప్రపంచమంతా క్షణాల్లో బూడిదవుతుంది. అలాంటి శివుని దృష్టిలో క్షమించరాని పాపాలు కొన్ని ఉన్నాయి. మనుషులు ఈ పాపాలు గనుక చేస్తే శివుడు తప్పకుండా శిక్షిస్తాడని శివపురాణంలో రాసి ఉంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శివుని ప్రకారం ప్రతి మనిషి మూడు విధాలుగా పాపాలు చేస్తాడు. అవే ఆలోచనతో, చేష్టలతో మరియు మాటలతో. ఆలోచనతో చేసే పాపాలు ఎలా ఉంటాయంటే, మగవారు లేదా ఆడవారు ఇతరుల భార్య లేదా భర్తలను పొందాలని ఆలోచన చేసినా అది క్షమించరాని పాపం. ఇతరుల వద్ద నుంచి వారికి సంబంధించిన వస్తువులను దొంగిలించాలని, వారి కలలను నాశనం చేయాలని ఆలోచించడం కూడా క్షమించరాని పాపం. ఎవరైనా తప్పు మార్గంలో నడవాలని ఆలోచించినా లేదా ఎవరినైనా తప్పుడు మార్గంలోకి నెట్టాలని చూసినా శివుడి దృష్టిలో అది క్షమించరాని పాపం. మాటలతో చేసే పాపాలు ఎలా ఉంటాయంటే, గర్భిణీ స్త్రీల పట్ల లేదా ఆ రోజులు గడుపుతున్న స్త్రీల పట్ల అసభ్యకరంగా మాట్లాడినా లేదా వారి గురించి తప్పుడు వ్యాఖ్యలు చేసినా అది క్షమించరాని పాపం. ఎవరినైనా ఉద్దేశించి వారి కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగించేలా వారి గురించి అబద్ధాలు చెప్పడం కూడా క్షమించరాని పాపం. అనవసరమైన పుకార్లు సృష్టించి ఒకరి వెనకాల మాట్లాడి సమాజంలో వారికి చెడ్డ పేరు తేవడానికి ప్రయత్నించినా అది క్షమించరాని పాపమట. shiva purana ప్రకారం చేష్టలతో చేసే పాపాలు ఎలా ఉంటాయంటే, హిందూ పురాణాల ప్రకారం అత్యంత పవిత్రంగా భావించే వాటిని తినడం క్షమించరాని పాపం. హింసాకాండలలో పాల్గొనడం, మహిళలు, చిన్నపిల్లలు లేదా బలహీనమైన ప్రాణి పట్ల తప్పుగా ప్రవర్తించడం కూడా క్షమించరాని పాపం. పశువుల పాకకు, అడవికి లేదా ఇళ్లకు నిప్పంటించడం, ఒక అమ్మాయికి తగిన వరుడిని ఇచ్చి పెళ్లి చేయకపోవడం, కోడలితో లేదా వదినతో తప్పుడు సంబంధాలు పెట్టుకోవడం కూడా శివుని దృష్టిలో క్షమించరాని పాపం. ఒకరి సంపదని, ఆస్తిని లేదా జీవిత భాగస్వామిని అనుభవించడం కూడా క్షమించరాని పాపం. దేవాలయం నుంచి లేదా బ్రాహ్మణుల నుంచి ఏదైనా దొంగిలించడం కూడా క్షమించరాని పాపం. గురువులు, తల్లిదండ్రులు, వృద్ధులు, సన్యాసులు, వికలాంగులను తిట్టినా లేదా వారిపై చెయ్యి చేసుకున్న శివుని దృష్టిలో అది మహాపాపం. మత్తు పానీయాలు సేవించిన, గురువు యొక్క భార్యతో సంబంధాలు పెట్టుకున్న, దానం చేసిన వాటిని మరలా పొందాలని చూసిన, తప్పుడు మార్గంలో సంపాదించిన అది మహాపాపమని శివపురాణం చెబుతోంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.